ఇష్యూ మీద మాట్లాడదామని చెప్పి మీ అందరికి వెళ్ళడం జరిగింది అది ఏంటంటే ఇవాళ వికలాంగులు ఫ్యాంక్షన్లు మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో దొంగ సర్టిఫికెట్ పెట్టుకొని డాక్టర్స్ మేనేజ్ చేసి వికలాంగులు ఫ్యాంక్షన్ తీసుకున్నాను దాని మీద నేను గవర్నమెంట్ వాళ్ళు లెటర్ రాశాను రాష్ట్రం మొత్తం చాలామంది దొంగ సర్టిఫికేట్తో వికలాంగం పెంక్షన్ తీసుకున్నారు ఒక్కొక్కరికి సుమారు ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నారు వాళ్ళు వికలాంగులు కాదు బాగానే ఉన్నారు కానీ డాక్టర్ని మేనేజ్ చేసి గవర్నమెంట్ డబ్బులు తీసుకున్నారు ఇది చాలా అన్యాయం అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు వెళ్ళరాశాను రాసేప్పుడు రెండు నెలల పైన అవుతుంది తర్వాత ముఖ్యమంత్రి గారు దాని మీద వెరిఫికేషన్ పెట్టారు తర్వాత ముఖ్యమంత్రి గారే స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఇప్పటికీ ఇంకా భూతావలో ఎడ్యుకేషన్ ఇప్పటికీ లక్ష మంది తప్పుసేపు మీద వికలాంగులు ఫ్యాన్స్ తీసుకుంటున్నారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఇంకా చేయవలసి ఉంది రాష్ట్రంలో ఇప్పుడు కొన్ని కొంతమంది కొన్ని ఎడ్యుకేషన్ అయ్యాయి దాని మీద నిన్న గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్నాను ఆ నిర్ణయం ప్రకారంగా ఈ డూప్లికేట్ వికలాంగులు ఎవరైతే ఉన్నారో డూప్లికేట్ అంటే నలభై పర్సెంట్ దాటాలండి దాటిగా సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ పైనే ఉంది విటవాది అని సర్టిఫికేట్ ఇస్తే పెన్సెంట్గా అర్హులు అవుతారు కానీ ఇక్కడ మనం మేము చేసిన ఎపి గవర్నమెంట్ చేసిన ఎర్రికేషన్లో నలభై శాతం తక్కువ ఉన్న వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు అది చట్టంలో ఎక్కడా లేదు కానీ పాత గవర్నమెంట్ ఇస్తారు కాలు సొమ్మ ఏం పోయింది కాళ్ళే మొత్తం అయిపోయింది ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చాలా అన్యాయం నిజంగా వికలాంగులు ఇస్తే మంచిదే వికలాంగులు కాని వాళ్ళు కూడా దొంగ సభ్యులు పెట్టుకొని ఇంత డబ్బు తీసుకుంటున్నారు అంచేత దాన్ని ఎక్కడో దగ్గర కంట్రోల్ చేయాలని చెప్పి మీ అందరం కూడా చెప్పడం జరిగింది దాని గవర్నమెంట్ కొడుకోవడం జరిగింది దాని ప్రకారంగా రాష్ట్రవంతం ఇక్కడ మీరు వర్ష కనుక్కండి నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి అనకాపల్లి జిల్లాలో ఇటువంటివన్నీ కలిసి నాలుగు వేల నూట నలభై ఎనిమిది మంది వికలాంగులు మరి మరియు ఆరోగ్య ఫెన్షన్ రీవెరిఫికేషన్ జరిగాయి దాంట్లో ఫార్టీ పర్సెంట్ కన్నా ఇలా తక్కువ ఉన్న వాళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరిగింది ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నాలుగు వేల నూట నలభై మందిని అనర్హులుగా డిక్లేర్ చేయడం జరిగింది దాంట్లో నాలుగు వేల నూట నలభై ఎనిమిది మందిలో ఇక్కడ క్లారిటీ కావాలా నూట ఇరవై మంది ఆరోగ్య ఫినిషిలు కూడా తీసుకుంటారు ఆరోగ్య ఫినిషిల్ అంటే అది అర్హత ఉన్నట్టు లెక్క అంచేత ఈ నూట ఇరవై మందికి ఇప్పుడు వరకు వికలాంగులకి ఎంత ఇస్తారండి పదిహేను వేలు ఇస్తారు ఒక్కొక్కరికి అంటే ఈ పదిహేను వేలు కాకుండా ఈ ఆరోగ్య పెన్షన్లో నూట ఇరవై మందికి ఆరు వేల రూపాయలు ఇవ్వాలా పదిహేను వేలు కూడా వీలు లేదు ఇప్పుడు ఆరు వేల రూపాయలు తగ్గించాలి వికలాంగులు కాదు ఆరోగ్యం ఇంట్లోకి వస్తారు అంటే నూట ఇరవై మందికి అన్యాయం చేయకూడదని వారికి వెళ్ళకే ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వాళ్ళ అర్హతను బట్టి మంచిగా కన్వర్ట్ చేసుకోవడం జరిగింది ఆరు వేల రూపాయలకి ఇది అంటే ఏజ్ అరవై సంవత్సరాలు దాటి కాబట్టి ఇవ్వాలని చెప్పాలి నిర్ణయం తీసుకోవడం జరిగింది అది ఒక నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే అది కాకుండా ఇంకొక ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని వికలాంగులు మరియు ఆరోగ్య ఫింఛిన దారులు వారికి ఉన్న అర్హతను బట్టి వాళ్ళు వికలాంగులు ఫ్యాన్షన్ నలభై శాతం లేదు కాబట్టి అరవై సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి వీళ్ళకి వృద్ధాప్య ఫ్యాన్షన్గా మార్చాం తీసేయలేదు అరవై మీకు వృద్ధా వికలాంగ్ ఫెన్షన్ రాదు మీకు పర్సంటేజ్ లేదు కానీ అరవై సంవత్సరాలు దాటిపోయింది మీకు అంచెం వాళ్ళందరినీ కూడా ఇంచుమించు ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని ఓల్డేజ్ ఫెన్షన్కి మార్చాం ఇది వాళ్ళ వాళ్ళకి ఏమో ఓల్డ్ ఏజ్ ఫెన్షన్ ఆరు వేల రూపాయల ప్రకారంగా వస్తుంటుంది అందరికీ తర్వాత మిగిలిపోయిన వాళ్ళు ఎంత జిల్లా రోజు పుట్టి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది పెన్షన్ రార్డు రద్దు చేయడం జరిగింది నేను జిల్లా మొత్తం చెప్తున్నాను ఎందుకు చెప్తున్నా ఈ మాట ఇంకొక విషయం చెప్పాలి ఈ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది అన్యాయం జరిగింది అని చెప్పి అది మీ ప్రశ్నలోనే రావచ్చు రేపు కానీ అర్హత లేదు వాళ్ళకి డాక్టర్లు మేనేజ్ చేసి తెచ్చింది సర్టిఫికెట్లు అయినప్పటికి కూడా మీకు మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోవడానికి మా టైం ఇచ్చాం ఇరవై ఐదు తారీఖు వరకు మళ్ళీ డాక్టర్కి అప్లై చేయండి మళ్ళీ డాక్టర్ గారు కానీ ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉందంటే మళ్ళీ మీకు వస్తాయి ఫార్టీ పర్సెంట్ గ్లోబెల్స్ రావు